ఇన్ఫర్మేషన్ ఉన్న వందలాది వీడియోస్ మీరు యూట్యూబ్ లో చూస్తూ ఉండొచ్చు, కానీ ఇన్ఫర్మేషన్ తో పాటు కాంటెంట్ ఇచ్చి కాంటెంట్ ప్రిపేర్ అయ్యేదానికి మీకు ఫ్రీ మెటీరియల్ కూడా నేను ఇస్తాను. దానికంటే ముందు ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాంటెంట్ ఇస్తున్న మన Sainika jobs Adda YouTube channel subscribe చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకొని వీడియో కంటిన్యూ చేయండి. ఈ రోజు మన వీడియోలో గ్రూప్ డి ఎగ్జామినేషన్ కి సంబంధించి రీజనింగ్ సిలబస్ కంప్లీట్ గా A to Z clear to clear explanation తో పాటు మీకు వివరించబోతున్నానండి. Right, thirty out of thirty is possible. Just information ఉన్న వీడియోస్ చూస్తేనే కాదండి, అండ్ ఇలాంటి కాంటెంట్ ఉన్న వీడియోస్ చూస్తే మీకు thirty out of thirty reasoning లో కూడా మనం గ్రూప్ డి కి సంబంధించి తెచ్చుకోవచ్చు అనే ఒక నమ్మకం అనేది మీకు కలుగుతుందండి. ఈ వీడియో అస్సలు మిస్ అవ్వద్దు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. గ్రూప్ డి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి మొత్తం క్వశ్చన్స్ అనేది ఈ టాపిక్స్ నుంచే రావడం జరుగుతుందండి. ఈ ఒక్క వీడియో చూసి మీరు ప్రతి పాయింట్ నోట్ చేసుకుంటే చాలు, ఇక్కడ నుంచే మీకు టాపిక్ ఈ టాపిక్స్ నుంచే మీకు క్వశ్చన్స్ రావడం అనేది కూడా జరుగుతుంది. మోర్ ఓవర్ మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఎవరైతే మన యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతున్నారో మీ అందరి కోసము మన యూట్యూబ్ ఛానల్లో ఫ్రీ రీజనింగ్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నామండి. బేసిక్ టు అడ్వాన్స్ స్పెసిఫిక్ గా రైల్వేస్ కి సంబంధించి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అందుకే ప్రతిసారి నేను చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు, నోటిఫికేషన్ ఆన్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు అనమాట. రైట్, సో సైనిక యాప్ లో కూడా స్పెషల్ గా మీకు గ్రూప్ డి కి సంబంధించిన కోర్సు ప్రొవైడ్ చేస్తూ ఉన్నాము. Day time to time regular గా మంచి మంచి కాంటెంట్ అప్లోడ్ చేసి మీకు అందరికీ ఇస్తున్నాము ఈ కోర్సు ద్వారా సైనిక యాప్ లో. దయచేసి సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మహాశివరాత్రి సందర్భంగా మీకు జస్ట్ కూపన్ కోడ్ మహా థర్టీ అని కూపన్ కోడ్ అప్లై చేసుకున్నారు అంటే, మహా థర్టీ అని కూపన్ కోడ్ అప్లై చేస్తారంటే thirty percent discount. Six months course తీసుకుంటే మీకు జస్ట్ ఫోర్ ఎయిటీ లోనే వస్తుందండి. వన్ ఇయర్ కోర్సు తీసుకున్నా కూడా మీకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ లోనే కంప్లీట్ గా గ్రూప్ డి కోర్సు రావడం జరుగుతుంది. Best content, best videos and test series తో పాటు ఇంపార్టెంట్ పీడిఎఫ్ మెటీరియల్స్ కూడా నేను అక్కడ షేర్ చేస్తున్నాను. రైట్, సో రీజనింగ్ మనకు మన సిలబస్ తెలుసుకునే ముందు ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మళ్ళీ ఒకసారి తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి వివరిస్తున్నాను చూడండి. మనకు జనరల్ సైన్స్ లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, మనకు తెలుసు ట్వంటీ ఫైవ్ మార్క్స్. మ్యాథమెటిక్స్ లో ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ వస్తాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్. అండ్ ఇది అండి వెరీ వెరీ ఇంపార్టెంట్, రీజనింగ్ అంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అంటారు. రైట్, సో ముప్పై క్వశ్చన్స్ వస్తాయి, ముప్పై మార్కులు, లయన్ షేర్ అన్నమాట. అంటే అత్యధికమైన మార్కులు వచ్చేది. అండ్ మీరు ఈ వీడియో ఫాలో అయ్యి టాపిక్స్ ప్రాపర్ గా ప్రిపేర్ అయ్యారంటే థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ మీకు ఎక్కడికి పోవండి. జీకేలో maybe thirty out of thirty తెచ్చుకోవడం పాసిబుల్ కాదు, చాలా కష్టము. మ్యాథమెటిక్స్ లో కూడా చాలా కష్టమే, జనరల్ సైన్స్ లో కూడా థర్టీ అంటే టెన్ పర్సెంట్ మార్క్స్ తెచ్చుకోవడం చాలా కష్టం అనమాట. But general intelligence and reasoning లో thirty out of thirty marks తెచ్చుకోవడము మరీ టూ మచ్ కష్టం అయితే అస్సలు కాదు. అండ్ ఎవరైతే మన ఫాలోవర్స్ ఉన్నారో, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కి అయితే మన ట్వంటీ కే ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అయినందువల్ల బంపర్ ఒక మన గ్రూప్ డి కి సంబంధించి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడు టాపిక్స్ కి సంబంధించి the best thousand questions M C Qs quiz format లో విత్ ఆన్సర్స్ తెలుగులో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిన ప్రతి ఒక్కరికి ఇక్కడ ఈ యొక్క క్వశ్చన్స్ ఎంసీక్యూస్ పీడిఎఫ్ లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది తెలుగులో. దట్టు ఈ విషయాన్ని గమనించాలన్నమాట. దీనికి సంబంధించి రీల్ ఇన్స్టాగ్రామ్ లో ఉంది. ఆ రీల్ కింద మీరు మెసేజ్ పెట్టారంటే లింక్ అనేది నేను మీకు డైరెక్ట్ గా మెసేజ్ చేయడం జరుగుతుంది. కమెంట్ చేయాలి, లింక్ అనేది నేనే మీకు మెసేజ్ పెట్టడం జరుగుతుంది ఈ దీనికి సంబంధించి ఇన్స్టాగ్రామ్ రీల్. ఓకేనా guys? So wish you all the best. ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్ కంటెంట్ ఉన్న మెటీరియల్స్ అన్నమాట. వీటికి మించి యూట్యూబ్ లో అయితే అన్స్టాపబుల్ కాన్సెప్ట్ మీద మీకు వీడియోస్ వస్తూనే ఉన్నాయి రీజనింగ్ కి సంబంధించి. అండ్ సైనిక యాప్ లో కూడా చూడండి, ప్రతి ఒక్కరికి వాల్యూ ఇచ్చుకుంటూ సైనిక యాప్ జాయిన్ అయినా, యాప్ డౌన్లోడ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి గ్రూప్ డి, ఎన్టీపీసీ, ఆర్పిఎఫ్ కు ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు reasoning previous year questions videos explanation with P D F already నేను మీకు వన్ రూపీ కోర్సులోనే ప్రొవైడ్ చేశాను. స్పెసిఫిక్ గా రీజనింగ్ స్పెషల్ కోర్స్ అని ఇచ్చాను. అందులో దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై వీడియోలు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రతి కాంటెంట్ టాపిక్ కు సంబంధించి ఇవ్వడం జరిగిందండి. Just for one rupee. ఇది చెప్పాలంటే మీరు వన్ రూపీతో లాగానంటే రెస్ట్ ఆల్ మీకు ఫ్రీగానే వస్తాయి. ఈ విషయాన్ని గమనించాలా, రైట్? ఇలాంటివి మీకు యూస్ఫుల్ అవుతున్నాయా లేదా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి. ఎందుకంటే ఇలాంటి కాంటెంట్ ఇవ్వడము అంటే not a joke. నిజంగా చెప్తున్నాను, not a joke. Main content నుంచి కాంటెంట్ తీసి ఇవ్వడము అండ్ ఇలాంటి పీడిఎఫ్లు క్రియేట్ చేసి మీకోసం సపోర్ట్ చేయడం అనేది not a joke at all. So మీకు ఎస్ it is useful, నిజంగా బాగుంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో తెలియచేయడం అస్సలు మర్చిపోద్దు. దీని లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఇస్తున్నా. So coming to the main point, reasoning సంబంధించి మనము థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ తెచ్చుకుంటే చాలా clear content, topic wise weightage ఏ విధంగా వస్తుంది, మనము వాటిని ఎలా ఐడెంటిఫై చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలనేది కూడా నేను ఇక్కడ టైం టు టైం చెప్తానే ఉన్నానండి. ఈ వీడియోలో గమనించాల్సిన విషయం ఫస్ట్ థింగ్ ఏంటంటే మనకు రీజనింగ్ లో మీరు డ్యామ్ షూర్ మీ టార్గెట్ అనేది మీ మైండ్ లో ఫిక్స్ అయిపోండి అమ్మా. రీజనింగ్ లో వచ్చేసి టార్గెట్ థర్టీ, ఈ యొక్క ఈ టార్గెట్ అనేది మీరు ఫిక్స్ అయిపోండి. ప్రతి ఒక్కరు నేను డెబ్బై తెచ్చుకుంటే సరిపోతుంది, ఎనభై తెచ్చుకుంటే సరిపోతుంది, అరవై తెచ్చుకుంటే సరిపోతుంది, ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుంటారు కదా. లైక్ this reasoning లో గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న ప్రతి విద్యార్థి నేను టార్గెట్ రీజనింగ్ లో ఒక ముప్పై తెచ్చుకోవాల్సిందే అని ఒక టార్గెట్ అయితే ఫిక్స్ చేసేసుకోండి. మిగిలిన వాటిలో అటు ఇటు అయినా కూడా జాబ్ అయితే వస్తుంది. ఓకేనా, రైట్? సో అండ్ రీజనింగ్ అనేది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు, just you need and understand, కొంచెం అండర్స్టాండింగ్ ఎబిలిటీ కావాలంటే నథింగ్ ఎల్స్, రైట్? సో అది నేను ఈ వీడియోలో ఎలా అనేది చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఫస్ట్ మనకు టాపిక్ వైజ్ కాంటెంట్ తీసుకుంటే మన ప్రీవియస్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనాలిసిస్ మనం చూసుకుంటే రీజనింగ్ లో ఏ టాపిక్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయనేది మీకు ఖచ్చితంగా తెలియాలండి, రైట్? అది మీ ప్రిపరేషన్ కోసం చాలా చాలా యూజ్ అవుతుంది, right? So got my point.
మీ ప్రిపరేషన్ కోసం చాలా యూజ్ అవుతుందా కదా. మరి ఖచ్చితంగా ప్రీవియస్ ఇయర్ ప్యాటర్న్స్ వాటి యొక్క వెయిటేజ్ తెలుసుకోవాలి. ఫస్ట్ మనము ఈ ప్యాటర్న్స్ లో odd man out, odd man out అంటే ఏం లేదండి, ఒక నాలుగు ఆప్షన్స్ ఇస్తాడు, దాంట్లో ఏదో ఒక ఆప్షన్ ఆ దానికి రిలేటెడ్ గా ఉండదు, ఆ ఉండని ఆప్షన్ ఏది అని కనుక్కోమంటారు. That is called odd man out. అది ఫిగర్ ఆడ్ వన్ అవుట్ కావచ్చు, లేదా ఏదైనా వర్డ్ ఆడ్ వన్ అవుట్ కావచ్చు, ఏదో జనరల్ ఇన్ఫర్మేషన్ కి సంబంధించిన ఆడ్ వన్ అవుట్ కావచ్చు, what ever ఉన్న దాంట్లో డిఫరెంట్ గా ఉన్న దాన్ని మీరు ఫైండ్ అవుట్ చేయాలి. ఆడ్ వన్ అవుట్ అంటారు ఈ యొక్క క్వశ్చన్ ఇది అనమాట, రైట్? సో ఇక్కడ దీన్నే మనం క్లాసిఫికేషన్స్ అని కూడా మనం చెప్పుకోవచ్చు, వర్గీకరణ అని కూడా మనం చెప్పుకుంటాం అనమాట. ఓకేనా, right. Sometimes odd man out చెప్పుకుంటాం, సమ్ టైమ్స్ క్లాసిఫికేషన్ అని కూడా మనం చెప్పుకుంటాం అనమాట. అంతే, ఇందులో ఒకటి నుంచి రెండు క్వశ్చన్స్ కన్ఫర్మ్ గా వస్తూ ఉండడం గమనించాము ప్రీవియస్ ఇయర్ ప్యాటర్న్స్ బేస్ చేసుకొని. సమ్ టైమ్స్ ఒక దాంట్లో ఒక క్వశ్చన్ వచ్చింది, ఇంకో కొన్ని దాంట్లో రెండు క్వశ్చన్స్ కూడా రావడం జరుగుతుంది. ఇది ఆడ్ వన్ అవుట్ చాలా కష్టం కాదండి. ఇది మీకు ఈ ఆడ్ వన్ అవుట్ మీద ప్రాక్టీస్ చేసుకోవాలి అంటే మనకు జనరల్ నాలెడ్జ్ మీద కొంచెం బాగా పట్టున్న వాళ్ళు అయితే చాలా మంచిగా ఈ ఆడ్ వన్ అవుట్ క్వశ్చన్ కి ఆన్సర్ చేయగలిగే కెపాసిటీ వస్తుందండి. The nothing else, this this is all about general intelligence అన్నమాట. అంటే మనకు జనరల్ గా జరిగే వాటి మీద ఇట్లాంటి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాడు. ఓకే, నెక్స్ట్ నెంబర్ సిరీస్ అంటే సంఖ్యా శ్రేణులు. నేను ఆల్రెడీ యూట్యూబ్ లో క్వశ్చన్స్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, బేసిక్ టు అడ్వాన్స్ సంఖ్యా శ్రేణులు అన్నమాట. సో వీటిలో కాస్త అడ్వాన్స్ గా క్వశ్చన్స్ అడుగుతా ఉన్నాడు, గుర్తించాల్సిన విషయము. ఇదే సంఖ్యా శ్రేణులతో పాటు మిస్సింగ్ నెంబర్ కూడా ఈ భాగంలోగానే మనం తీసుకోవాల్సి వస్తుంది అనమాట, నెంబర్ సిరీస్ లో భాగంగా. ఓకేనా, రైట్. సో వీటిలోంచి క్వశ్చన్స్ మనకు ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ మనకు అడిగే అవకాశం ఉంది, రైట్. ఏ టాపిక్ ఇంపార్టెంట్, ఏ టాపిక్ ఇంపార్టెంట్ కాదని నేను లాస్ట్ లో చెప్తాను మీకు. ఓకేనా. ఆల్ఫాబెట్ సిరీస్ సేమ్ యొక్క సిరీస్ కాన్సెప్ట్ లోనే చూడండి, ఒకటి సంఖ్యా శ్రేణి అయితే ఇంకోటి వర్ణమాల సిరీస్ అన్నమాట, అంటే అక్షర శ్రేణి, రైట్. సో ఇందులో కూడా మిస్సింగ్ నెంబర్ తో పాటు మిస్సింగ్ లెటర్ అనే ఒక కాన్సెప్ట్ కూడా వస్తూ ఉంటుంది. బట్ ఇది ఇందులో ఒకటి మాత్రము మనకు క్వశ్చన్ రావడం జరుగుతుంది, రెండు అనేది రేర్ గా రావడం జరుగుతుంది అనమాట ఎగ్జామినేషన్ లో. ఓకేనా. నెక్స్ట్ సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్ అంటారండి, వీటిని మనం గుర్తుంచుకోవాలి. ఏమంటాం సార్? సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్ అంటే అనాలజీ అని మామూలుగా మనం కామన్ గా చెప్పుకుంటా ఉంటాం. ఏం సార్ అనాలజీ? ఏం సార్ అనాలజీ అంటే అంటే లైక్ మైండెడ్ కాన్సెప్ట్ అన్నమాట, రైట్. సో ఎక్కువ సిమిలారిటీస్ ఉన్న వాటిని మనము అనాలజీ కిందకి తీసుకుంటాం. అండ్ డిఫరెన్సెస్ అనేది nothing else, odd one out concept type లోనే డిఫరెన్సెస్ అనేది కూడా ఉంటది అనమాట, రైట్. సిమిలారిటీస్ అండ్ డిఫరెన్సెస్ మనం we can say it analogy అని కూడా మనం చెప్పుకుంటాం. ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ ఇక్కడ నుంచి కూడా మనకు రావడం జరుగుతుంది, right. So next coding, decoding. ఎవరికైతే ఆల్ఫాబెట్ సిరీస్, నెంబర్ సిరీస్ ఇవన్నీ బాగా వచ్చో కోడింగ్ డీకోడింగ్ లో అయితే మాత్రం ఖచ్చితంగా మీరు ఆన్సర్స్ పర్ఫెక్ట్ గా ఫాస్ట్ గా చేయగలుగుతారు.
ఫాస్ట్ గా చేయగలుగుతారండి. సో ఇందులో కూడా ఖచ్చితంగా ఒకటి నుంచి రెండు క్వశ్చన్స్ రావడం గమనించాం. ఒక క్వశ్చన్ అయితే కన్ఫర్మ్, కొన్ని కొన్ని పేపర్లో రెండో క్వశ్చన్ కూడా గ్యారంటీగా వస్తుంది. బ్లడ్ రిలేషన్, రక్త సంబంధాల గురించి తీసుకుంటే కాస్త కొంచెము డెప్త్ వెళ్తాడండి. ఇందులో కొంచెం డెప్త్ వెళ్తాడు. బ్లడ్ రిలేషన్ కి సంబంధించి ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ గ్యారంటీగా మిమ్మల్ని అడగడం జరుగుతుంది, right. So directions, right, directions కూడా ఒక క్వశ్చన్ వచ్చేసి మూడు లేదా నాలుగు లైన్ల క్వశ్చన్ అనమాట. డైరెక్షన్స్ ఉంటాయి, ఈ విషయాన్ని గమనించాలా. లైట్ గా డెప్త్ వెళ్తారు, ప్రాక్టీస్ చాలా అవసరము. ఒకటి నుంచి రెండు క్వశ్చన్స్ గ్యారంటీగా వస్తాయండి. దాని తర్వాత వచ్చేసి మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అంటే చాలా పేపర్లలో ఎయిటీ పర్సెంట్ ఆఫ్ the పేపర్లలో మీకు మ్యాథమెటికల్ ఆపరేషన్స్ క్వశ్చన్ రావడం జరుగుతుంది, right. Mathematical operations nothing else ఏంటంటే plus minus into divided by, right, ఇలాంటి కొన్ని కైండ్ ఆఫ్ సింబల్స్ ఇస్తారు. దాన్ని ఇంటర్చేంజ్ చేస్తే ఏమొస్తుంది, లేకపోతే దాని ప్లేస్ లో ఈ నెంబర్స్ పెడితే ఏమొస్తుంది అనేసి మీకు ఒక ఈక్వేషన్ టైప్ దాన్ని మనకు ప్రూవ్ చేసి ఆన్సర్స్ లో ఉందా లేదో గమనించాలి, రైట్. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. దాన్ని మ్యాథమెటికల్ ఆపరేషన్స్ అంటారు, గణిత కార్యకలాపాలు. సీటింగ్ అరేంజ్మెంట్ అంటే ఒక సర్క్యులర్ మోషన్, అంటే circular way of sitting arrangement, ఒక linear way of sitting arrangement, రెండు కాన్సెప్ట్స్ ఉంటాయి. సో ఆ సీట్ ఆ రెండు కాన్సెప్ట్స్ మీరు ప్రాపర్ గా మీరు గుర్తు పెట్టుకున్నారంటే అండ్ ప్రాపర్ గా ప్రాక్టీస్ చేసుకున్నారంటే సీటింగ్ అరేంజ్మెంట్ లో మీకు మార్క్స్ ఎక్కువ పోవు. కానీ కన్ఫ్యూజన్ ఉంటుందండి సీటింగ్ అరేంజ్మెంట్ లో, బాగా కన్ఫ్యూజన్ ఉంటుంది. ప్రాక్టీస్ మీదనే ఈ కన్ఫ్యూజన్ మీకు దూరం అవుతుంది అనమాట. ఖచ్చితంగా సీటింగ్ అరేంజ్మెంట్ లో క్వశ్చన్ రావడం జరుగుతుంది. ఇకపోతే ఇక్కడ సిలాజిజమ్స్ అనే ఒక కాన్సెప్ట్ మీద బాగా క్వశ్చన్స్ అడుగుతున్నారండి, బాగా బాగా క్వశ్చన్స్ అడుగుతున్నారు. గ్రూప్ డి పర్టికులర్ గా చెప్పాలంటే చూడండి, మనం వాటిని ఏ వేవేగా మనం చెప్పుకోవచ్చు అంటే స్టేట్మెంట్, ఆర్గ్యుమెంట్ అంటే మనకు ప్రకటన, వాదనలు, ఆర్గ్యుమెంట్ చేయడం అన్నమాట, రైట్. సో అలాంటి వాటి మీద అంటే ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, దాని కింద ఒక రెండు ఆర్గ్యుమెంట్స్ ఇస్తాడు, దాని కింద ఇచ్చి కింద ఆప్షన్స్ ఇస్తాడు అనమాట. ఈ ఆర్గ్యుమెంట్స్ లో రెండు కరెక్టేనా, లేదంటే ఏదో ఒక కరెక్టా, అసలు రెండు కరెక్ట్ కాదా అనేసి మనకు ఆ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇవన్నీ సిలాజిజం కాన్సెప్ట్ కిందకి రావడం జరుగుతుంది. And statements, assumptions, right, assumption ఊహలు అంటే లైక్ ఇప్పుడు ఒక పెట్రోల్ పంపు లో ఆన్లైన్ అంటే లైక్ ఇప్పుడు ఓలా ఆన్లైన్ బుకింగ్ కారు, అది మీకు ఏ విధంగా పనికొస్తుంది అంటే బుకింగ్ సేల్స్ పెరుగుతాయి, బుకింగ్ ఆర్డర్స్ పెరుగుతాయి, రైట్. సో మనకు తక్కువ డబ్బులకు వస్తుందని ఒక రెండు మూడు స్టేట్మెంట్స్ ఇస్తారు. దాని తర్వాత అజంప్షన్స్, మీ అజంప్షన్ ఏంటి, దాని అంటే దాని next further course of action లో మీ అజంప్షన్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా రెండు లేదా మూడు క్వశ్చన్స్ మనకు అడుగుతాడండి, నో డౌట్. ఇలాంటివి మీకు డ్యామ్ షూర్ మీకు క్వశ్చన్స్ పడుతున్నాయి, పడతాయి కూడా రైల్వేస్ లో. ఈ విషయాన్ని గమనించాలా. ఓకే, నెక్స్ట్ చూద్దాం కంక్లూజన్స్ అండ్ డెసిషన్ మేకింగ్. ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, దాంట్లో ఆ ముగింపు అంటే కంక్లూజన్ ఏదో ఒకటి నువ్వే డెసిషన్ తీసుకోవాలన్నమాట. అంటే కంక్లూజన్ నువ్వే చేయాలి. మరి డెసిషన్ మేకింగ్ కూడా సపరేట్ కైండ్ ఆఫ్ టాపిక్ అండి. నీ డెసిషన్ మేకింగ్ ఏ విధంగా ఉంది, ఇవన్నీ ఒక సిలాజిజం లో ఒక స్టేట్మెంట్ అంటే ఒక స్టేట్మెంట్ ఇచ్చి కింద ఒక రెండు అంటే ఒక క్వశ్చన్ ఇచ్చి కింద స్టేట్మెంట్లు ఇచ్చి దాని తర్వాత ఆప్షన్స్ ఇస్తారనమాట. ఆప్షన్స్ లో నువ్వే కనుక్కోవాలి ఏది అనేది. ఇవన్నీ వచ్చేసి నీ యొక్క థింకింగ్ ఎబిలిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అండ్ థింకింగ్ ఎబిలిటీ అనేది సార్ మేమేదో పూర్, మాకేం ఆలోచన విధానమే సరిగా లేదు అనే విధానం అట్లా కాదండి. Practice makes man perfect. నువ్వు అంటిల్ అన్లెస్ నువ్వు ప్రాక్టీస్ చేయకుండా you can't expect anything from this world. నీ ఈ ప్రపంచం నుంచి నువ్వు కదిలి ముందుకు వెళ్ళందే నీకు ఏది నీ దగ్గరికి రాదు, అది విషయం గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? రైట్. సో రెండు నుంచి మూడు క్వశ్చన్స్ గ్యారంటీగా ఇక్కడ నుంచి మీకు కూడా రావడం జరుగుతుంది. Venn diagrams, Venn diagrams అంటే all teachers are mathemati all teachers are mathematicians, right? All mathematicians are gents, like అంటే ఒక డయాగ్రామ్స్ బేస్ చేసుకొని సమ్ టీచర్స్ are females ఇట్లా సంథింగ్ క్వశ్చన్స్ అడుగుతా ఉంటాడు అనమాట. దాన్ని డివైడ్ చేసుకొని మనము వెన్ డయాగ్రామ్స్ వేసుకొని ఆ కింద ఇచ్చిన స్టేట్మెంట్స్ లో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదని మీరు తెలుసుకోవాల్సి వస్తుంటుంది అనమాట. That is called Venn diagram అంటారు దీన్ని, రైట్? కంప్లీషన్ ఆఫ్ ఫిగర్స్ అంటే కొంచెము ఎక్కడో చోట ఆ ఫిగర్ యొక్క కన్స్ట్రక్షన్ లో పెండింగ్ ఉంటది అనమాట. నువ్వు కట్టాలి ఆ ఫిగర్ ను, ఆ మిగిలిన కన్స్ట్రక్షన్ నువ్వు చేయాలన్నమాట. ఆ మిగిలిన ఆ ఫిగర్ కంప్లీషన్ నువ్వు చేయాల్సి వస్తుంది. దాన్ని మనకు కంప్లీషన్ ఆఫ్ ఫిగర్స్ అంటాము, రైట్? ఒకటి నుంచి రెండు గ్యారంటీ, రైట్? ఇక్కడ కంప్లీషన్ ఆఫ్ ఫిగర్స్ నుంచి కూడా ఒకటి నుంచి రెండు గ్యారంటీగా వస్తాయి. ఒక్కొక్క క్వశ్చన్ అయితే guarantee, right? Figure odd one out. నేను ఇందాక ఆడ్ వన్ అవుట్ గురించి చెప్పేటప్పుడు మనకు రకరకాల ఆడ్ వన్ అవుట్స్ ఉంటాయండి, రైట్? ఒకటి వర్బల్ ఉంటుంది, ఇక్కడ ఒక non verbal. So figure odd one out ఇచ్చిన వాటిల్లో తప్పుగా వచ్చిన ఫిగర్ పేరు, ఫిగర్ ఏంది ఐడెంటిఫై చేయమంటారు. దీనికి అంతా థింకింగ్ ఎబిలిటీ కావాలండి. థింకింగ్ లో షార్ప్నెస్ రావాలి. షార్ప్నెస్ రావాలంటే సార్ మనం ప్రాక్టీస్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలండి. అందుకే వీటికి సంబంధించి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్ని కంపైల్ చేసి మనకు రైల్వేస్ కి సంబంధించి గ్రూప్ డి, ఎన్టీపీసీ, ఆర్పిఎఫ్ కొన్ని టాపిక్స్ అన్ని అన్ని టాపిక్స్ మనకు ఆల్మోస్ట్ అన్ని టాపిక్స్ కొన్ని కొన్ని క్వశ్చన్స్ తీసుకొని నేను మీకు సైనిక యాప్ లో రీజనింగ్ కోర్సులో one rupee course, just login with one rupee, అందులో పీడిఎఫ్ ఇచ్చాను, ఒకే పీడిఎఫ్ ఇచ్చాను, రైట్? సో వీడియోలు కూడా దాదాపుగా ట్వంటీ ఎయిట్ వీడియోస్ నేను ఫ్రీగా మీకు అందరికీ అందజేస్తున్నాను. మీకు అర్థమవుతుంది, ఒక క్లారిటీ వస్తుంది రీజనింగ్ మీద. ఎందుకంటే థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ తెచ్చుకోవాలంటే you have to do so much so much, right? So మీకు మీ ప్రయత్నంలో ఖచ్చితంగా మేము కూడా తోడుంటాం కాబట్టి నేను ఇలాంటి ఫ్రీ కంటెంట్ తో పాటు నేను మీ ముందుకు వస్తున్నాను అండ్ ఫ్రీ కంటెంట్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నాను కూడా. చాలా వరకు యూజ్ చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా మీకు కంటెంట్ బాగా నచ్చుతుంది, ఉంది, మంచిగా ఉంది, ఎఫర్ట్స్ నా ప్రాపర్ గా ఉన్నాయి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ లో తెలియచేయండి, sir it is good content and useful for us అనేసి. ఓకేనా? రైట్. ఈ ఇప్పుడు ఈ టైంలో ఎవడైతే ఈ వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దండి, రైట్? వీడియో నచ్చితే లైక్ కొట్టండి. ఓకే, మిర్రర్ ఇమేజెస్, రైట్? దాని తర్వాత వాటర్ ఇమేజెస్ ఖచ్చితంగా ఈ రెండు నుంచి రెండు క్వశ్చన్స్ ఖచ్చితంగా రావడం జరుగుతుంది.
ఎంబెడెడ్ ఫిగర్ అంటే దాగి ఉన్న చిత్రాలను మనం కనుక్కోవడం అన్నమాట. దాగి ఉన్న చిత్రాలను కనుక్కోవడం, రైట్. మిర్రర్ ఇమేజెస్ అంటే మన ఎదురుగా ఏదైతే ఒక ఏదైతే ఇమేజ్ మనం పెడతామో అది మిర్రర్ లో ఏ విధంగా కనిపిస్తుంది. వాటర్ ఇమేజ్ అంటే మనం కింద వాటర్ లో మన పైన ఏదైనా ఇమేజ్ ఏదైనా పెడితే నీళ్ళల్లో ఏ విధంగా కనిపిస్తుంది, ఇది వాటర్ ఇమేజ్ అంటారు, right. So counting figures, right. So counting figures are look like this అంటే ఈ ఎన్ని ట్రయాంగిల్స్ ఉన్నాయి, రైట్, వీటిల్లో ఎన్ని ట్రయాంగిల్స్ ఉన్నాయి అని ఇట్లాంటి ఒక ఫిగర్ ఇచ్చి దాన్ని ఫిగర్ ట్రయాంగిల్స్ కనుక్కోమంటారు. దానికి కూడా షార్ట్ కట్స్ ఉన్నాయండి, రైట్. డ్యామ్ షూర్ మీకు కౌంటింగ్ ఫిగర్స్ నుంచి ఒకటి నుంచి మూడు క్వశ్చన్స్ రావడం గమనించాము ప్రీవియస్ ఇయర్ ప్యాటర్న్స్ ప్రకారం చూస్తే, right. Ninety percent same patterns ఉంటాయండి, పెద్దగా చేంజెస్ ఏమి ఉండవు. ఈ విషయాన్ని గమనించాలి అందరూ. ఓకే, నెక్స్ట్ డాటా సఫిషియన్సీ అనేది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ టాపిక్ అండి. ఇందులో ఒకటి నుంచి రెండు క్వశ్చన్స్ మీకు రావడం జరుగుతుంది అనమాట, రైట్. డాటా సఫిషియన్సీ మీకు బ్లడ్ రిలేషన్స్ మీద రావచ్చు, ఇంకా వేరే వేరే ఏ కాంటెంట్ మీద అయినా కూడా డాటా సఫిషియన్సీ మీద రావచ్చు. అంటే ఒక స్టేట్మెంట్ ఇస్తారండి, ఒక రెండు స్టేట్మెంట్ ఇస్తారు, ఆ తర్వాత కింద ఆప్షన్స్ ఇస్తారు. అసలు ఇచ్చిన దాంట్లో మీకు సరిపోతుందా లేదా ఎస్ are no అనే కాన్సెప్ట్ ఉంటుంది అనమాట డాటా సఫిషియన్సీ, రైట్. మీరు కోర్సు బాగా ప్రిపేర్ అయినారంటే మీకు ఒక క్లారిటీ రావడం జరుగుతుంది డాటా సఫిషియన్సీ ఏంటి అనేది. ఓకే, రైట్. ఇక్కడ లాస్ట్ బట్ not least వచ్చేసి క్యాలెండర్స్ అండ్ క్లాక్స్ మీద నుంచి కూడా మనకు క్వశ్చన్స్ అడుగుతున్నారు రైల్వేస్ గ్రూప్ డిలో. క్యాలెండర్స్ అండ్ క్లాక్స్ మీద నుంచి ఒక క్వశ్చన్ వరకు రావడం జరుగుతుంది రైల్వేస్ గ్రూప్ డిలో. యావరేజ్ గా ఈ టాపిక్స్ నుంచి మీకు క్వశ్చన్స్ మిస్ అవ్వకుండా రావడం జరుగుతుంది, రైట్. సో హార్డ్ క్వశ్చన్స్ పరంగా తీసుకుంటే మనకు ఇది హార్డ్, ఇది మనం వదిలిపెడితే మనకు ఇబ్బంది లేదు, ఇది మనము ఇది చదివితే ఈజీగా ఉంటుందని కాన్సెప్ట్ కాదండి. రీజనింగ్ లో ప్రతి ఒక్కటి లైక్ ఇప్పుడు క్లాక్స్ అండ్ క్యాలెండర్స్ గురించి మనం వద్దులే అని వదిలిపెట్టుకుంటే ఒక మార్కు పోతుందండి ఖచ్చితంగా, రైట్. అట్లనే ఐదారు మార్కులు వచ్చే టాపిక్స్ రీజనింగ్ లో ఏం లేవు, రెండు లేదా మూడు మాక్సిమం, ఒకటైతే గ్యారంటీగా వస్తుంది. కాబట్టి ఏ టాపిక్ ను మనము ఇంపార్టెంట్ కాదు, ఈ టాపిక్ మాత్రమే ఇంపార్టెంట్ అని మనము మనం క్లాసిఫై చేసుకోవాల్సిన అవసరం లేదు. దయచేసి ప్రతి టాపిక్ ఇంపార్టెంట్ గానే భావించండి. మీకు జాబ్ కావాలి కాబట్టి thirty out of thirty marks రావాలంటే ప్రతి టాపిక్ ఇంపార్టెంట్ గానే భావించాల్సి వస్తుంది అనమాట. రీజనింగ్ లో అంటిల్ అన్లెస్ మీరు ప్రాక్టీస్ చేసుకోకుండా మరి మీరు ఆ టైం మేనేజ్మెంట్ చేసుకోవడం చాలా చాలా కష్టం అవుతుంది. Time management is very very important అండి. ఆ టైం మేనేజ్మెంట్ మీరు ప్రాపర్ గా చేసుకోకపోతే మాత్రం చాలా చాలా ఇబ్బంది అవుతుంది. Previous year questions with video explanation కోసము మీరు సైనిక యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆ కోర్సు పర్టికులర్ గా మీరు తీసుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, చాలా యూస్ఫుల్ అవుతుంది, రైట్. సో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు అన్స్టాపబుల్ కాన్సెప్ట్ మీద reasoning thirty out of thirty వచ్చే విధంగా నేను మిమ్మల్ని తయారైతే చేస్తాను, నో డౌట్ అబౌట్ that. ఆ జనరల్ సైన్స్ చాలా మంది సార్ లాస్ట్ మనకు జనరల్ సైన్స్ మనకు కాంటెంట్ అయితే చెప్పారు టాపిక్ వైజ్ ఏమొస్తాయి అనేసి, దానికి సంబంధించి కొన్ని క్వశ్చన్స్ ఉంటే మాకు షేర్ చేయండి అని చెప్పారు ఇన్స్టాగ్రామ్ లో చాలా మంది, రైట్. అందరి కోసం ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ కోసము thousand M C Qs general science, physics, chemistry, biology Instagram followers కోసం నేను అక్కడ షేర్ చేస్తున్నాను.
దీనికి సంబంధించి రీల్ ఇన్స్టాగ్రామ్ లో వస్తుందండి. ఆ రీల్ రీల్ లో చెప్పిన విధంగా మీరు మీరు కామెంట్ చేయండి, ఆటోమేటిక్ గా మీకు ఆ లింక్, ఆ పీడిఎఫ్ డైరెక్ట్ గా మీకే మెసేజ్ వస్తుందండి. ఈ విషయాన్ని గమనించాల్సిన విషయం. ఓకేనా? సో టాపిక్ వైజ్ మిస్ అవ్వకుండా బాగా ప్రాక్టీస్ చేసుకుని థర్టీ అవుట్ ఆఫ్ థర్టీ గ్యారంటీగా రావడం జరుగుతుంది. నెక్స్ట్ మన వీడియోలో అర్థమెటిక్ సంబంధించి అవి ఏ విధంగా మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు అనే కాంటెంట్ కూడా నేను మీకు మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది అనమాట. రైట్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. అండ్ సైనిక యాప్ అసలు మర్చిపోవద్దు. ఆఫర్ ఉంది, ఆఫర్ లోనే మీరు కోర్సెస్ తీసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఓకేనా గైస్? వీడియో నచ్చింది, మీకు యూస్ఫుల్ గా ఉంది అంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్ లో ఎస్ it is useful అని ఒక కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. Wish you all the best. ఖచ్చితంగా Sainika Jobs Adda YouTube channel and Sainika app me examination కోసం అంతవరకు తోడుంటుందండి. ఓకేనా guys? Thank you, thank you very much. జై హింద్.